Hello friends, intinti Ramayanam serial July 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. పార్వతి బాధపడుతూ ఉంటుంది కదా, ఈరోజైతే ఆవిడ సమస్యకి పరిష్కారం వెతకడానికి మా బామ్మగారు అవనిని సహాయం అడుగుతారనమాట. అండ్ అలాగే ఆ పల్లవి శ్రేయాలకు ఇద్దరు భర్తలు టార్చర్ చూపిస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అవని అక్షయ్ ఇద్దరికి ఉద్యోగం రాలేదన్న విషయం తెలుసు కదా మనకి. ఇంకా అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య గారు రాజేంద్ర ప్రసాద్ గారు అక్కడికి వస్తారు. ఏమైందమ్మా, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, ఉద్యోగం రాలేదని బాధపడుతున్నావా? అయినా ఇప్పుడు ఒక ఉద్యోగం కోసం 1000 మందికి పైగా పోటీ పడుతున్నారు, మరి అలాంటప్పుడు అందరికీ ఉద్యోగం రాదు కదమ్మా, ఏదైనా మన మంచి కానీ పెద్దలు అన్నారు కనుక ఇంతకంటే మంచి ఉద్యోగం నీకు రాసి పెట్టుందేమో, దాని గురించి ఆలోచించుకో అంటాడు రాజేంద్ర ప్రసాద్. లేదు మావయ్య, నేను నా గురించి ఆలోచించడం లేదు, ఆ ఉద్యోగానికి ఎన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆయనకి కూడా ఉద్యోగం రాలేదు, ఇప్పుడు వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఈ ఉద్యోగం ఆయనకు చాలా అవసరం, దాని గురించి నేను ఆలోచిస్తున్నా మావయ్య అని అంటుందన్నమాట అవని. చూడవని, అసలు వాడు నిన్ను భార్యగా కాదు కదా కనీసం సాటి మనిషిగా కూడా చూడటం లేదు, అలాంటిది వాడి కోసం నువ్వు ఇంతలా తాపత్రయపడుతున్నావు, ఇది వాడికి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇంతలో భానుమతి వచ్చి కంగారుగా పరిగెత్తుకుంటూ శ్రీ రాజేంద్ర అది అది అంటూ భానుమతి టెన్షన్ పడుతుంది. ఏమైందమ్మా అని అందరూ అడుగుతారు. ఎలా చెప్పాలో తెలియడం లేదురా, పార్వతి మందులు వేసుకునే మందులు అయిపోయి అదేమో పంతాలు పట్టింపులంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుంది అని భానుమతి చెప్తున్నమాట. అవునమ్మా, పార్వతికి ఆత్మాభిమానం ఎక్కువ, కానీ ఇప్పుడు అదే మూర్ఖత్వంగా మారిపోయింది, ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఎలా అంటూ రాజేంద్ర ప్రసాద్ బాధపడతాడనమాట. ఇంతలో అవని దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని భానుమతి ఓ మంచి మాట చెప్తుంది. అవని, అమ్మ ఈ పంతాలు ఇవన్నీ దేనికి పనికిరావు తల్లి, నువ్వే మళ్ళీ మన కుటుంబాన్ని కలపాలి, నువ్వు అంతటి సమర్థురాలు అని నాకు తెలుసు, నీదే బాధ్యత అంటూ భానుమతి చెప్తుందనమాట. మీరంత బాధపడాల్సిన అవసరం లేదు అమ్మమ్మ గారు, నేను ఖచ్చితంగా అందరినీ కలుపుతాను, ఈ సమస్యకి సొల్యూషన్ కూడా నేను చూసుకుంటానని చెప్పి అవని మాటిస్తుందనమాట. ఇంకా భానుమతి వెళ్ళిపోగానే పార్వతి గురించి చెప్తూ రాజేంద్ర ప్రసాద్ ఎమోషనల్ అవుతాడు. మీ అత్తయ్య పైకలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది, కానీ దాని మనసు చాలా మంచిదమ్మా, నా ఆరోగ్యం కోసం ఎంతగానో తల్లడిల్లిపోయేది, అలాంటిది ఇప్పుడు తన ఆరోగ్యం గురించి పట్టించుకోవడం లేదు, అసలు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయో అంటాడు అనమాట రాజేంద్ర ప్రసాద్. మీరు బాధపడకండి మావయ్య, అత్తయ్య మన ఇంటికి వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఎలాగైనా సరే అత్తయ్యని మళ్ళీ మన ఇంటికి చేర్చే బాధ్యత నాది, ఈ విషయం నాకు వదిలేని, నేను చూసుకుంటాను అని అవని వాళ్ళ మామయ్య గారికి ధైర్యం చెప్తుందనమాట. ఇంకో పక్క ఇటు పక్క శ్రీకర్ కమల్ ఇద్దరు మంది కొట్టినట్టు తూలుతూ ఇంటికి వస్తారనమాట. ఒసే పల్లవి, ఒసే శ్రేయ, ఎక్కడికి చచ్చారా, బయటికి రండి అంటే ఇద్దరు అరుస్తారు. ఏంటి అంటే ఇద్దరు హాల్లోకి వస్తారు. పొద్దుననగా ముగ్గురు బయటికి వెళ్ళారు, ఇంకా ఇంటికి రాలేదనే కంగారు కూడా లేకుండా లోపల ఏం చేస్తున్నారే అంటూ తాగినోళ్ళలాగా యాక్ట్ చేస్తారనమాట శ్రీకర్. ఏంటి మీరు తాగొచ్చారా అని పల్లవి అడుగుతుంది. ఏ మొగుళ్ళు మగాళ్ళ తర్వాత తాగకూడదా, అయినా ప్రశ్నలు వేస్తున్నావేంటే అంటూ శ్రేయాని కొట్టడానికి మీదకి వెళ్తాడు శ్రీకర్. దీంతో శ్రేయ పక్క తప్పుకొని బెదిరిపోతుంది అనమాట.
సర్లే కానీ వంట ఏం చేసావని శ్రీకర్ అడుగుతాడు. ఆ రసం పెట్టి వంకాయ కర్రీ చేసా అంటుందన్నమాట. పప్పు వంకాయ కర్రీ చేసా అంటుంది శ్రేయ. ఏంటి వంకాయ చేసావా, మొగుడు మందు తాగొస్తే చికెన్ మటన్ చేయాలని తెలియదా అంటూ మళ్ళీ రెచ్చిపోతాడు శ్రీకర్. ఏ శ్రీ ఏంటిది, ఏం చేస్తున్నావు, అయినా ఈ పాడలవాట్లు ఎక్కడి నుంచి వచ్చాయని శ్రేయ అరుస్తుంది అనమాట. అయినా మా అన్నయ్య అమ్మ బామ్మ వెళ్ళిపోతున్నప్పుడు స్తంభాల్లో నిల్చొని చూశారు కదే, ఏ కాళ్ళ మీద పడైనా వాళ్ళని ఆపుండొచ్చు కదా, ఎందుకు చేయలేదు నువ్వు అంటే శ్రీకర్ అరుస్తాడనమాట. కమల్ కూడా పల్లవిపై రెచ్చిపోతాడు. నువ్వేంటే, నువ్వు నీ మొగుడు కోసం ఏం చేసావు అని కమల్ అడుగుతాడు. మజ్జిగ పులుసు పెట్టి ఆలూ ఫ్రై చేసా అంటుందన్నమాట. అప్పు చాలా చేసావే, అయినా మజ్జిగ పులుసు చేసి ఏదో పెద్ద చేపల పులుసు చేసిన కటింగ్ ఇస్తున్నావేంటే అంటే పల్లవిని ఒకటి పీకుతాడు అనమాట కమల్. ఏ నీకు రొయ్యలు వేపుడు చేపల పులుసు చేయాలని తెలీదా అంటూ గట్టిగా వాయించేస్తాడనమాట. దీంతో శ్రేయ రెచ్చిపోతుంది. తాగిన వాళ్ళు తాగినట్లు మా పైన చేసేసుకుంటే మంచిగా ఉండదు, ఎక్కువ చేయకండి అని ఒక తోపు తోస్తుంది అనమాట వాళ్ళని. ఏంటి నీ నోరు లేదు అయినా ఎక్కువ చేయడం అంటే ఏంటో చూపిస్తారా అంటూ శ్రేయాని గదిలోకి లాక్కెళ్ళి తలుపేసి చిత్త కొడతారనమాట శ్రీకర్. వాము అంటూ పల్లవి సైడ్ అవ్వాలనుకుని చూస్తుందనమాట. కమల్ గదిలోకి లాక్కెళ్ళి సేమ్ శ్రేయ కొట్టినట్టే పల్లవి కూడా ఒళ్ళు పగిలిపోతుంది అనమాట. ఇద్దరికి ఫుల్ కోటింగ్ ఇచ్చేస్తాడు. ఇద్దరిని మళ్ళీ హాల్లోకి లాక్కొచ్చి ఇంకోసారి మాకు ఎదురు చెప్పారంటే మీ గద్దే ఇది, అయినా ఈ ఇంట్లో మాకు ఎదురు చెప్పడానికి ఎవరూ లేరు, అమ్మ నాన్న బామ్మ ఎవరూ లేరు, సో మాకు నచ్చినట్లు మేము ఉంటాం, చిరాకు వస్తే ఇంకొకరిని తెచ్చుకుంటాం, అర్థమవుతుందని కమల్ శ్రీకర్ అంటారు. అయినా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే మేము అసలు ఇలా తాగొచ్చేవాళ్ళమా లేదు కదా, అయినా మిమ్మల్ని చేతితో కొట్టి మాకు చేతులు నొప్పి వస్తున్నాయి, రేపటి నుంచి చేతితో కాదన్నయ్య బెల్ట్తో ట్రై చేద్దాం సరేనా అంటూ కమల్ శ్రీకర్ వార్నింగ్ ఇస్తారనమాట. సరే రానయ్య ఇంకో 2 పెక్కులేసి వద్దాం పదా అని శ్రీకర్ని తీసుకుని వెళ్ళిపోతాడు కమల్. ఇంకా వాసిపోయిన చెంపలు పట్టుకొని పల్లవి శ్రేయ ఇద్దరు కోలబడిపోతారనమాట. వీళ్ళేంటి ఇలా తయారయ్యారు, అయినా నిజంగానే అత్తయ్య ఇంట్లో ఉంటే వీళ్ళు మనల్ని కొట్టకుండా ఆపేవారు, ఎవరూ లేకపోవడంతో వీళ్ళు ఇలా రెచ్చిపోతున్నారని శ్రేయ పల్లవితో అంటుందన్నమాట. ఇంకా పక్కకు వచ్చి అవనికి ఫోన్ చేస్తాడు కమల్. వదినా నువ్వు ఇచ్చిన ప్లాన్ సక్సెస్, ఫస్ట్ టైం వాళ్ళు బాధపడుతున్నారని కమల్ అంటాడు. బాధపడటం అంటే వాళ్ళని మీరు ఏమైనా కొట్టారా అని అవని అడుగుతుంది. అమ్మో కొట్టామని చెప్తే వదిన మన తాడ తీస్తుందని ఇద్దరు భయపడతారనమాట. అలా కాదు వాళ్ళ మాటలతో చెప్పే రకం కాదని నీకు తెలుసు కదా, అందుకే మా స్టైల్లో కాస్త వాయించావని అంటాడనమాట కమల్. ఆడవాళ్ళని కొట్టడం తప్పు కానీ అయినా నేను వాళ్ళని బెదిరించమని ఎందుకన్నానో త్వరలో మీకే తెలుస్తుందిలే అని అవని అంటుందన్నమాట. అంటే పార్వతిని మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళడానికి చేయడానికి చేసిన ప్లాన్ అనేది అని మనకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు కదా. ఇంకా తెల్లవారిన తర్వాత పార్వతి గారి కోసం వాళ్ళ అత్తయ్య గారు టాబ్లెట్స్ తీసుకొని వస్తుందన్నమాట. ఇవి ఎక్కడ అత్తయ్య అని అడిగితే మీ కొడుకుని అడిగి తెచ్చారా ఏంటని పార్వతి అడుగుతుంది. వాళ్ళని అడిగి తెచ్చేలా ఉంటే వాళ్ళ దగ్గరే ఉంటా కదా, నీ దగ్గర ఎందుకు ఉంటారని భానుమతి అంటుంది. మరి మీ దగ్గర డబ్బులు ఎక్కడివి అని పార్వతి అడిగితే వీధి చివరున్న మందుల షాపు అడిగి తర్వాత ఇస్తానని చెప్పి అప్పు తెచ్చాను అంటుంది. ఇది విన్న అక్షయ్ ఏంటి నానమ్మ నువ్వు చేసిన పని అని అరుస్తాడనమాట. ఏదో భానుమతి సరిగ్గా సమాధానం చెప్తుంది. ఆవేశాలు ఆకలి తెచ్చారా మనవడు అడగంది అమ్మాయి నా పెట్టదు అంటారు, ఆరోగ్యం విషయంలో అలసత్వం వద్దు అని భానుమతి సలహా ఇస్తుంది. ఇంకా తర్వాత బయటకు వచ్చి టాబ్లెట్స్ ఇచ్చా అంటూ అవనికి సైగలు చేస్తుంది అనమాట. అవని ఎంత మంచిదో వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో నాకు ఇప్పుడు అర్థమైంది అని భానుమతి మనసులో అనుకుంటుంది.
ఇంకా తర్వాత అవని అక్షయ్ ఇద్దరు కిరాణా షాప్లో ఒకేసారి పాల ప్యాకెట్ అడుగుతారు. షాప్ వాడు పాల ప్యాకెట్ తీసి ఇచ్చేసరికి ఇద్దరు ఒకేసారి ఆ ప్యాకెట్ పట్టుకుంటారు. దీంతో నేను ముందంటే నేను ముందు పట్టుకున్నా అంటూ గొడవలు పడతారనమాట. లేదు నేనే ముందు డబ్బులు ఇచ్చాను అక్షయ్ అంటాడు. లేదు నేనే ముందు అడిగానని అవని ఇద్దరు గొడవ పడతారు. సర్లే ఇంకొక ప్యాకెట్ ఇవ్వండి అని అక్షయ్ అడిగితే లేదండి ఒకటే ఉందని షాప్ వాళ్ళు చెప్తారు. దీంతో సరే ఒక పని చేద్దాం, నిన్న ఆటోలో షేర్ చేసుకున్నట్లు పాలు కూడా షేర్ చేసుకుందాం, మీరు ప్యాకెట్ తీసుకుంటే నాకు కాఫీ పెట్టివ్వండి, లేదంటే మా ఇంటికి రండి నేనే మీకు కాఫీ పెడతానని అవని అడుగుతుంది. ఏంటి నీ కళ్ళకు వంట వాళ్ళ కనిపిస్తానా అంటాడు అక్షయ్. ఏంటి మీరు కాఫీ పెట్టిస్తే వంట వాళ్ళు అయిపోతారా, పోనీ ఓ పని చేయండి, పాల ప్యాకెట్ నాకు ఇచ్చేయండి, మా ఇంటికి రండి నేనే మీకు మంచి కాఫీ పెట్టిస్తాను అవని అంటుంది. లేదు లేదు నేను రాను అని అక్షయ్ అంటాడు. సరే అయితే మీరు తీసుకెళ్ళి కాఫీ పెట్టండి అని అవని అంటుంది. దీంతో అక్షయ్ పాల ప్యాకెట్ తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక అవని వెనకాల ఇంటికి వచ్చేస్తుంది అనమాట. కాఫీ అయిందా అవని అని అవని అడిగితే లేదు ఇప్పుడే పెడుతున్నా అంటాడు అక్షయ్. దీంతో వంటింట్లోకి వెళ్తుంది అవని. ఏంటి వంటింట్లో కూడా వచ్చేసావని అక్షయ్ అడుగుతాడు. అదే మీరు కాఫీ ఎలా చేస్తారో చూసి నేను కూడా నేర్చుకుందామని అని అంటాడు అనమాట. ఏంటి మీకు కాఫీ పెట్టడం వచ్చా, ఏంటి చూసేది కాఫీ పెట్టడం అని బ్రహ్మ విద్య అని పాలల్లో కాఫీ పొడి వేయాలనుకుంటాడు అక్షయ్. బాబు అది కాఫీ పొడి కాదమ్మా టీ పొడి అని అవని అంటుంది. నీకెలా తెలుసు అంటాడు అక్షయ్. కాఫీ పొడి మూత ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుంది, అలా రాలేదు అందుకే చెప్పాను అంటుంది అవని. దీంతో అవునా, అవును నాకు తెలుసు, రెండు డబ్బాలు ఒకేలా ఉన్నాయి అందుకే పొరపాటు పట్టాను అంటాడు అక్షయ్. ఇంతలో పాలు పొంగిపోతున్నాయి అవని అనగానే కంగారులో పొయ్యి మీదనే గిన్నె పట్టుకుంటాడు అక్షయ్. వేలు కాలుతుంటూ అయ్యో అండు అక్షయ్ బాగా బాధపడతాడు. వెంటనే గ్లాస్ నీళ్ళలో అక్షయ్ ఏలు పెట్టి చల్లబడేలా చేస్తుంది అనమాట. ఇద్దరు అలా కాసేపు చూస్తూ ఉండిపోతారు. ఇంకా ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అవని ఇంటికి ఏదో ఫంక్షన్ పిలవడానికి చుట్టుపక్కల ఆడవాళ్ళు వస్తారనమాట. ఆ ఎదురింట్లో కొత్తగా వచ్చిన పార్వతి అనే ఆవిడ అసలు మంచిది కాదంట తెలుసా, పెద్ద కోడల్ని ఇంట్లో గెంటేసిందంట, అయినా సవతి కొడుకు కాబట్టి అతని భార్యను గెంటేసింది, అదే సొంత కొడుకు పెళ్ళామైతే అలా చేసేదా అని వాళ్ళ చేత వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇది పార్వతి వింటుందనమాట. దీంతో ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది పార్వతి. ఇంకా పల్లవి శ్రేయాలు ఇద్దరు పరుగు పరుగున పొద్దున్నే వచ్చి పార్వతి ముందు వాలిపోతారు. అత్తయ్య మీ కొడుకులపైన మీకు ప్రేమ ఉందో లేదో మాకు తెలియదు, కానీ మా పైన మీరు కనికరం చూపించాల్సిందే, దయచేసి మీరు మన ఇంటికి వచ్చేయండి అని పల్లవి అంటుంది. ఏమైందమ్మా అని పార్వతి అడిగితే మీ ఇద్దరు కొడుకులు తాగొచ్చి మమ్మల్ని కొడుతున్నారు అత్తయ్య, ప్లీజ్ మీరు ఇంటికి రండి అని శ్రేయ అడుగుతుంది. ఇంతలో బయట నుంచి వాళ్ళు వింటూ ఉంటారనమాట. అవని వాళ్ళ మామయ్య గారు వీళ్ళందరూ, ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు లోపలికి వచ్చి మీ అత్తయ్య మీ ఇంటికి రాదు అని చెప్తాడనమాట. మరి పార్వతి వాళ్ళ ఆయన మాట విని అక్కడే ఉంటుందా లేదంటే వెళ్ళిపోతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.